ప్రజెంట్ ప్రభుత్వం ఎలా ఉందండి?
బాగానే ఉందండి.
వాలంటరీ వ్యవస్థ.
వారంటీ వ్యవస్థ బాగుంది, జగన్ గారి పరిపాలన బాగుంది. ఇది వరకటికి ఇప్పటికి చాలా తేడా. ఇది
మీరు ఏ పథకాల ద్వారా లబ్ధి పొందారండి?
నాకు మా పిల్లలకి మనవలకి వస్తున్నాయి, మా అమ్మఒడని అదని నాకు పెన్షన్ వస్తుంది. అంతకుముందు జగన్ గారు ఉండేటప్పుడు పెన్షన్కి ఇంటికి కూడా డబ్బులు కట్టాం మేము. ఇంటికి కూడా డబ్బులు కట్టాం. మాది ఆటో యూనియన్ సంఘంలో నేను ఒక నెంబర్ని, గూడ్స్ ఆటో యూనియన్లో ఒక నెంబర్ని నేను. అప్పుడులో మేము డబ్బులు కట్టినా సరే మాకు రాలేదు. 2,000 కట్టాం.
ఇప్పుడు ఈ ప్రభుత్వం బాగుందంటారా?
ఈ ప్రభుత్వం బాగుందండి.
నెక్స్ట్ కాకినాడ నుంచి ఎంపీ కింద సునీల్ గారు పోటీ చేస్తున్నారు.
అసలు సునీల్ గారు కంపల్సరీ రావాలి ఈసారి.
మరి లాస్ట్ 3 సార్లు ఓడిపోయారు కదా,
ఓడిపోయారని అందు గురించి ఆయన చాలా డబ్బులు ఖర్చు పెట్టుకొని ఉన్నాడు. చాలా మంచి మనిషి ఆయన. డబ్బుల నుంచి వదిలేయండి, ఎలక్షన్లో ప్రతి ఒక్కరు ఖర్చు పెడతారు కానీ డబ్బుల గురించి అని కాదు, వ్యక్తిగతంగా చాలా మంచి ఆయన.
మళ్ళీ వస్తారనుకుంటున్నారా?
కంపల్సరీగా ఈసారి వస్తాడు,
నెక్స్ట్ ఈ ప్రభుత్వం ఫామ్ అవుతుంది అంటారా?
కంపల్సరీగా ఫామ్ అవుద్దండి.
ఒకవేళ నెక్స్ట్ ఈ ప్రభుత్వం వచ్చినా వేరే ప్రభుత్వం వచ్చినా ఏ అభివృద్ధి కావాలనుకుంటున్నారు?
ఏ అభివృద్ధి ఇంతకంటే అభివృద్ధి చేయాలంటే ఇంకేం చేసేది ఏం లేదు. ఇంతకంటే అభివృద్ధి చేయాలంటే చేసేది లేదు. ఏం చేస్తారు చెప్పండి? ఇంకా ఇప్పటికీ అయినా సరే ఇది పలానా చేస్తాను అని ఏం చెప్తారు నేను, అసలు ఆ ప్రసక్తే ఎత్తుతలేదు. ఈయన ఎంతసేపు జగన్ గారు అది చేసాడు, అది పెద్ద ఉద్యోగ, ఈ వారంటీ ఉద్యోగాలు పెద్ద ఉద్యోగాలు అని అన్నాడు. ఆ ఉద్యోగాలకి వారంటీలు చేస్తాంటారు. నాకు ఉద్యోగం మాకు జీతాలతో సంబంధం లేదు, మేము సేవ చేస్తున్నాం అంతే అనేసి ఆ వారంటీలు చెప్తాంటారు. మరి వీళ్ళు ఏమో అది పెద్ద ఉద్యోగం అని వీళ్ళు చెప్తాంటారు. అది
బాగుందంటారా అయితే ఈ ప్రభుత్వం?
ఈ ప్రభుత్వం బాగుందండి, బాగుంది. ఎంతకంటే చేసేది ఏం లేదు. ఇంకా ఇప్పుడు ఇంతకంటే చేసేది ఇంకేం చేస్తాడు? ఈయన ఇది చేస్తేనే అది శ్రీలంక అయిపోద్ది, అది అయిపోద్ది, ఇది అయిపోద్ది అనేసి ఇలా తెలుగుదేశం ప్రభుత్వం అంటుంటారు. ఇంతకంటే బెటర్గా చేస్తానంటే ఏ లంక బొబ్బరి లంక వద్దని.
ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలన్నీ అందుతున్నాయండి మీకు?
అందుతున్నాయి, బాగానే అందుతున్నాయండి.
40 సంవత్సరాలు దాటిన వాళ్ళకి 18,000.
అలాగే అన్నీ అందినాయండి. ఇప్పుడు ఇది అందలేదు.
ఏమండి, ఏ అందలేదు?
18,000 డాబా డబ్బులు కొట్టినాయి
డ్వాక్రా డబ్బులు 18,000 అందలేదు. అయితే మీకు ఇల్లు ఏమన్నా ఇల్లు సొంత ఇల్లు ఉందండి?
ఉందండి.
సొంత ఇల్లు ఉంది. అదే విధంగా వాలంటీర్ వ్యవస్థ మీద మీ అభిప్రాయం ఏంటండి?
అన్నదండి మాకు. అదే మా ఆయన గారు లేరండి, నాకు పెన్షన్ ఇస్తారండి ఇంటికి.
ఇంటికి వచ్చి పెన్షన్ ఎంత ఇస్తున్నారండి?
3,000 ఇస్తారు.
3,000 ఇస్తున్నారు. మీకు టైంకి వస్తుందండి అన్ని?
టైం ఫస్ట్ తారీఖు ఇచ్చేస్తారు.
1వ తారీఖు ఇంకా అలాగట్లు ఇస్తారు మీకు. అంతా నచ్చిందండి మీకు?
అంతా బాగానే
ఈసారి కాకినాడ ఎంపీ కింద సునీల్ గారు పోటీ చేస్తున్నా అంటున్నారు, మీరు ఓటేసి గెలిపిస్తారా?
గెలిపిస్తాను.
నా పేరు కృష్ణవేణి అనసూరి కృష్ణ.
కృష్ణయ్య గారు. ఆ కృష్ణయ్య గారు, మీకు ప్రస్తుతం ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఏదైతే ఉందో మీకు నచ్చిందండి?
మాకేంటి మొత్తం అందరికీ నచ్చుతుందమ్మా.
ఉమ్,
బాగానే చేస్తున్నారు ఆయన. చిన్నదానికి పెద్దదానికి ప్రతిదానికి సేదు లేని వాళ్ళకి కూడా సేదోడుగా వాదడుకుంటున్నారు.
ఉమ్,
ఆయన ఏమి ఎవరో తప్పు పట్టుకెళ్ళారు. మాకు అందరికీ కూడా ఆయన ఉండటం కూడా మంచిదే.
ఉమ్, ఉమ్. మీకు అన్ని విధాలుగా బాగుందండి?
అన్ని విధాలుగా బాగానే ఉంది ఇప్పటికి.
పెన్షన్ అందుతుందండి? పెన్షన్
నాకు రాదు, తనకు వస్తుంది మా ఆయన గారికి.
3000 వస్తుందండి.
3,000 వస్తుంది.
వాలంటీర్ వ్యవస్థ మీద మీ అభిప్రాయం చెప్పండి.
వారంటీలు అంటే వాళ్ళకి ఏదైతే చేయమని చెప్తారో అది చేస్తుంటారు వాళ్ళు.
అన్ని విధాలుగా చేస్తున్నారండి, మీకు సాయం చేస్తున్నారు.
చేస్తున్నారు, బాగా చేస్తున్నారు.
తర్వాత ఇప్పుడు ఈసారి కాకినాడ ఎంపీ కింద సునీల్ గారు పోటీ చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ నుంచి. మీరు ఓటేసి గెలిపిస్తారా?
ఎవరు మరి అది ఎవరిదే?
అంటే వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పార్టీ, ఆయన ఏదైతే గుర్తు పెట్టుకున్నారో దానికి మేము వేస్తాం.
Okay, thank you.
Please subscribe dot news.